నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. భారతదేశంలో ఉన్న యాభై శాతం పంట భూముల్లో వరి పండిస్తున్నారు. రైతులు వరిలో వచ్చే అనేక రకాల పురుగుల వల్ల చాలా నష్టపోతూ ఉంటారు. అందులో ముఖ్యంగా కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు, సుడిదోమ, పచ్చదోమ, అలానే తామర పురుగులు. ఈ కాండం తొలుచు పురుగు వరి పెరుగుతున్న సమయంలో ముఖ్యంగా ముప్పై నుంచి అరవై రోజుల మధ్య ఈ పురుగుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇవి పిలకలు పెరిగే భాగాలను తొలిచి అవి చనిపోయేలా చేస్తాయి. దానివల్ల దిగుబడి తగ్గిపోతుంది. అలానే నల్లి, సుడిదోమ, తామర పురుగులు ఇవి ఆకుల నుండి రసం పీల్చడం వల్ల వరి ఆకులపైన మచ్చలు, ఆకులు రంగు కోల్పోవడం, అలానే గింజలు సరిగ్గా ఏర్పడకుండా చేస్తాయి. కావున ఈ పురుగులను సమర్థవంతంగా నివారించడానికి నికితా వారి బుల్లెట్ అలానే బాక్సర్ ని ఉపయోగించాలి. ఇవి అన్ని రకాల పురుగులను గుడ్డు దశలోనే సమూలంగా నశింపజేస్తాయి. అలానే వరిలో వచ్చే సుడిదోమ, ఆకు చుట్టు పురుగు, కాండం తొలుచు పురుగులను కూడా నివారిస్తుంది. కాబట్టి బాక్సర్ మరియు బుల్లెట్ ని నూట నలభై లీటర్ల నీటితో కలుపుకొని పంటలపై స్ప్రే చేసుకోవాలి. ఈ రెండింటి ధర కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. వీటితో పాటుగా నికితా వారి అమృత్ షైన్ పవర్ బాక్సర్ అలానే గ్రో రిచ్ ని రెండు వందల లీటర్ల నీటితో కలుపుకొని ఒక ఎకరాకి స్ప్రే చేయడం వల్ల అన్ని రకాల పురుగులను నివారించి మొక్క పెరుగుదలకు తోడ్పడుతుంది. వీటి ధర కేవలం రెండు వేల ఒక్క వంద మాత్రమే. ఇలా మొదటి నుండి oils వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడాపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.